హాయ్ అండి, నమస్తే. Welcome to today recipes item. నేను మీ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ పాలకూర అండి. బీరకాయలతో చాలా రకాల వెరైటీలు తయారు చేయొచ్చు. అలాగే బీరకాయ పాలకూర చాలా రుచిగా ఉంటుంది. ఒక ముద్ద ఎలా ఉందని తిందాం అనుకునే వాళ్ళు కూడా రైస్ మొత్తం ఈ కర్రీతోనే కంప్లీట్ చేస్తారు. అంత రుచిగా ఉంటుంది కూర. కొత్త వాళ్ళు అసలైతే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఎలా తయారు చేయాలో కంప్లీట్గా అర్థమవుతుంది. ముందుగా మనం ఇక్కడ 1 కేజీ బీరకాయలు అయితే తీసుకున్నాం. బీరకాయలని కట్ చేసే ముందే శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం ముందు వైపు తొడిమెను, వెనక వైపు తొడిమెల్ని రెండు క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత, కట్ చేసేసిన తర్వాత మనం ఇలా పీలర్తో మొత్తం పైన పొట్టు మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలి. ఈ పొట్టుతో కూడా మనం పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో అయితే వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, ఒకసారి కావాలనుకుంటే చెక్ చేయండి. తర్వాత ఒక చిన్న ముక్క అయితే బీరకాయ నుంచి కట్ చేసి టేస్ట్ చేయాలి. బీరకాయలో కొన్ని చేదు వస్తూ ఉంటాయి. చేదు లేని వాటినే ఈ విధంగా కట్ చేసుకోవాలి చిన్న ముక్కలుగా. చేదు ఉంటే కనుక కర్రీకి అస్సలు యూజ్ చేయొద్దు, కర్రీ మొత్తం పాడైపోతుంది. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టుకొని పాత్రలో కూరకి సరిపడేంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసేసుకొని పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కలిపి 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేయాలి. బాగా చిటపట్లాడేంత వరకు అయితే కదుపుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం ఒక కరివేపాకు రెమ్మ కూడా తీసుకొని ఇలా వేసుకొని కరివేపాకు కూడా పూర్తిగా చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ కేజీకి అయితే 2 ఉల్లిపాయలు తీసుకోండి. అర కేజీ చొప్పున చేస్తున్నట్టయితే కనుక ఒక ఉల్లిపాయ సరిపోతుంది కర్రీకి. ఇలా ఉల్లిపాయ అలాగే 2 పచ్చిమిర్చి, 2-3 దంచిన వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా ఫ్రై చేయక్కర్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ మనం కాస్తంత మెత్తపడేంత వరకు ఉల్లిపాయని ఉడికించుకుంటే సరిపోతుంది. బీరకాయతో పాటు మళ్ళీ ఉల్లిపాయ అయితే ఉడుకుతుంది. ఇలా ఒక 4 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలను అయితే తీసుకొని పూర్తిగా పాత్రలోకి యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం కేజీ బీరకాయలు తీసుకున్నాం కదా, బీరకాయ ముక్కలు చాలా అయితే వచ్చాయి. అలా అని కంగారు పడిపోక్కర్లేదు పాత్ర నిండిపోయిందని. బీరకాయలో వాటర్ పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం ఒక 4 నిమిషాల పాటు ఇలా మగ్గించుకుంటే కనుక పాత్రలో సగానికైతే అయిపోతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. బీరకాయలో వాటర్ అయితే ఏమీ యాడ్ చేయక్కర్లేదు. బీరకాయలో ఉన్న వాటర్తోనే ఈ కర్రీ అయితే ఉడికిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత మనం రుచికి సరిపడేంత ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు పొడి యాడ్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకొని మనం ఒక 2 నిమిషాల పాటు పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ వాటర్ మొత్తం దగ్గరికి అయిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారం, 1-1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మీరు మీ రుచికి తగినట్లుగా అయితే కారం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సాంబార్ కారం యూస్ చేస్తున్నట్టయితే కనుక మనం ఇంకే ఏమీ యూజ్ చేయక్కర్లేదు ఫ్రెండ్స్. ఈ కారం చాలా టేస్టీగా ఉంటుంది. లేదు మీరు బయట నుంచి తెచ్చిన కారం యూజ్ చేస్తున్నట్టయితే కనుక కాస్తంత ధనియాల పొడి, అలాగే ఇంకొక 2-3 దంచిన వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాల్సి ఉంటుంది. కేజీ బీరకాయలకైతే ఒక నిండు గ్లాసు టీ గ్లాస్తోనే నిండుగా అయితే పాలు వేసుకోవాలి. పచ్చి పాల కాగబెట్టిన పాల అని ఏం తేడా లేదు, ఏదైనా ఓకే. ఏది వేసుకున్నా కూడా కూర అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు అర కేజీతో చేస్తున్నట్టయితే అర గ్లాస్ పాలు అయితే సరిపోతాయి. పాలు వేసిన తర్వాత మనం కూరలో ఉప్పు వేసుకున్నాం కదా, అందువల్ల పాలు అయితే విరుగుతాయి. పాలు విరిగిపోయాయని కంగారేం పడక్కర్లేదు. కొత్తగా చేసేవాళ్ళకి కాస్త అయితే కంగారు ఉంటుంది. అలా ఏం కంగారు పడుకోకుండా చక్కగా పాలు మొత్తం దగ్గరికి అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే కనుక మధ్య మధ్యలో కదుపుకుంటూ పాలు పూర్తిగా దగ్గరికి అయిపోతాయి. పూర్తిగా దగ్గరికి అయిపోయేంత వరకు ఉడికించుకోండి. లేదు కూర కాస్తంత లూజ్గా కావాలి అనుకునే వాళ్ళు కొంచెం ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కానీ పూర్తిగా దగ్గరికి అయిపోతేనే కూర చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చివరిగా కాస్తంత కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు మిక్స్ చేసేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుంటే రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఈ మెథడ్ కనుక ఫాలో అవుతూ మీరు రెసిపీ ప్రిపేర్ చేశారంటే బీరకాయ కూర టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది, అంత బాగుంటుంది. కడుపు నిండా ఈ కర్రీతోనే రైస్ మొత్తం కంప్లీట్ చేయాలనిపిస్తుంది. సరే ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించిందో కాస్త కామెంట్ చేసి చెప్పండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching friends.